మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Manjula Raghunath Reddy, Chandanagar corporator, Greater Hyderabad Municipal Corporation.
చిన్నది కూడా వదలకుండా ప్రతి ఒక్కటి రాసుకొని పెట్టుకోండి. మూడో తారీఖు నుంచి కౌంట్ చేసుకోండి. వంద రోజుల్లో జరిపి తీరుతాం. వంద రోజుల్లో మీ ప్రతి ఒక్క కార్యకర్తది ఈ విజయము, ఈ విజయోత్సవము అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఈ రోజు మనము ఒకరికి ఒకరము కలిసి మాట్లాడి మన యొక్క అనుభవాలను, ఎలక్షన్ టైంలో మన పడ్డ కష్ట సుఖాలను, ఆలోచనలను వాటినన్నింటినీ పంచుకుంటున్నాం. ఎంత చర్చించినా ఏం మాట్లాడినా ఒక్క విషయం మీరు గట్టిగా జ్ఞాపకం పెట్టుకోండి. ఈ విజయం కార్యకర్తల విజయం. ఈ కార్యకర్తల విజయం నేను ఎన్నడూ మర్చిపోను. మీరు ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి నమ్మి, నన్ను నమ్మి, నా మీద విశ్వాసంతో మీరు ఓటేసి గెలిపించినందుకు మీకందరికీ నేను సేవ చేస్తా, సేవ చేసి మీ రుణం తెలుసుకుంటానని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. శ్రీకాంతరావు ఎక్కడ చదివిండు, యాడ తిన్నాడు, ఆడ ఉన్నాడు, ఈ సర్టిఫికేట్ తెస్తా, ఆ సర్టిఫికేట్ తెస్తా. ఇంతకు ముందే నేను మద్ను సభాముఖంగా చెప్పిన, ఈ రోజు కూడా చెప్తున్నా హనుమంత్ ఇండే గారికి, నా దగ్గరకు వచ్చి కలవండి, ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, మీకు కావాల్సిన సర్టిఫికేట్లు అన్ని ఒరిజినల్ ఇస్తా. ఏ ఎక్కడికి పోయినా కూడా ఏం చేసుకున్నా కూడా చేసుకోండి. అదే కాకుండా వాడు కాంగ్రెస్ పార్టీ నలభై సంవత్సరాలు ఉండి రొమ్ముకు తినోడు అన్పడగాడు చెప్తా ఉన్నాడు. ఈ చదువుకున్న అన్పడగాడు యాడికాడికో పోతున్నాడు. దయచేసి ఇప్పుడని అర్థం చేసుకోండి. మీకు విశ్రాంతి దొరికింది ఐదు సంవత్సరాలు. మీ కార్యకర్తలను సేవ చేయి, పదిహేను సంవత్సరాలు సేవ చేయించుకున్నావు, కనీసం వాళ్ళ సేవ ఇప్పుడు చేయి. కావలసిన కార్యకర్తల పాపం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఈ పనులు వదిలేసాయి, ఈ పనితో నీకు ఏం కాదు, ఏం చేయలేవు నువ్వు, అది అయిపోయింది కథం. విజయం విజయం ప్రజాస్వామ్యంలో విజయాన్ని మీరు గౌరవించాల్సిన అవసరం ఉన్నది. ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని ఉన్నాం కాబట్టి ఒకసారి విజయం జరిగిందంటే ఆ విజయం చిరస్థాయిగా ఉంటుంది, ప్రజలు వద్దన్నంత వరకు ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.